ఘనంగా బోనాలతోటి డప్పుసప్పుళ్లతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రక సంతోషంగా ఆనందంగా అందుకున్న నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా వాళ్ళకు ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా కావల చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షలకు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కట్టి గిడ్డలు ఎందుకు తల్లి గాదిస్తావు ఆ విధంగా గాదించకుండా నువ్వు చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి కసిగిడ్డలు చిన్నకిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలనందరినీ నేను కడుపుల బట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నా కానీ ఏటేటిగా నాకు బండి కాకున్నా కానీ గోరుమంతమైంత మంతమైనంత నాకు మాత్రం ఇయర్ అవాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు నాకు చింతవ్వాలక్క అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని అరగించినా గాని నా కడుపుల పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బందగిరి అంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమన్నమంతే కద్రా బాలక నాకు రక్తము చూపించమనిగా పెద్ద జీవం కాకున్నా కానీ చిన్నది మాత్రమైనా చూపించలే రావాలక్క ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లాడికి నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను ఇంతవరకు కూడా నాకు చూపించడలేదు మీరు ఆరగించడానికే కదరా బాలక అమ్మాని ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటే ఒక మాట చెక్కా తల్లి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గాని నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నా నేను నా కడపలు పెట్టి నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లో వేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నాం శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదేవిధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇది ఎంతవరకు సగుమైనటువంటి విషయం తల్లి